నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కుక్క విశ్వాసానికి మారుపేరు. అందుకే కుక్క తన యజమానిని ప్రాణాలు కాపాడింది, పలువురిని కాపాడిందనే వార్తలు తరచూ వింటుంటాం. ఇప్పుడు కూడా ఆ కుక్క గనక లేకపోయి ఉంటే అరవై ఏడు మంది ప్రాణాలు పోయేవి. నిజంగా కుక్క విశ్వాసానికి నిజంగానే మారుపేరు. అందుకే కుక్క తన యజమాని ప్రాణాలని కాపాడుతుంది. అలాగే యజమానికి ఎవరైనా హాని చేయాలని చూస్తే తన ప్రాణాలని పణంగా పెడుతుంది. అందుకే మనుషుల కంటే కూడా కుక్కల్ని పెంచుకోవాలి, అదే చాలా మంచిదని చాలామంది చెప్తూ ఉంటారు. ఒక్క ఇప్పుడు గనక ఒక కుక్క లేకపోయి ఉంటే అరవై ఏడు మంది చనిపోయేవారు. వీళ్ళంతా ఇవాళ సురక్షితంగా బ్రతికున్నారు అంటే ఆ కుక్కే కారణం. నిజంగా వాళ్ళు ఆ కుక్కకు జీవితాంతం రుణపడి ఉండాలి. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? హిమాచల్ ప్రదేశ్లో భారీగా వరదలు ముంచెత్తుతున్నాయి. ఎంతో మంది ఈ వరదల్లో ప్రాణాలు కోల్పోయారు, పలువురు గల్లంతయ్యారు. ఎక్కువ ఆస్తి నష్టం కూడా సంభవించిందని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే మరో పక్క ఒక కుక్క గ్రామంలో ఉన్న అరవై ఏడు మంది ప్రాణాలు కాపాడింది. హిమాచల్ ప్రదేశ్లో కొండ చర్యలు ఎక్కువగా విరుచుకుపడుతున్నాయి. గత వారం సియాతి గ్రామంలో కూడా కొండ చర్యలు విరిగిపడింది. అదే రోజున కొద్ది నిమిషాల ముందు ఆ ఊరిలోని వారంతా నిద్రమత్తులోకి వెళ్లిపోయారు. అయితే అక్కడ ఒక వ్యక్తి పెంచుకున్న కుక్క అరవడాన్ని చూసి పరుగున బయటికి వచ్చి చూశాడు. దీంతో అప్పటికే ఇంటి గోడలపై పగుళ్లు ఏర్పడ్డాయి. వెంటనే ఆ వ్యక్తి చుట్టుపక్కల వారిని లేపి అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోయారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున కొండ చర్యలు ఆ ఊరిపై విరిగిపడ్డాయి. కుక్క విశ్వాసానికి మారుపేరు. కుక్కే తమ ప్రాణాలను కాపాడింది. ఇప్పుడు ఊరి జనమంతా అంటున్నారు, కుక్క లేకపోతే ఈ రోజు మేమంతా ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదని. ప్రస్తుతం వీరంతా త్రియంబల గ్రామంలో నిర్మించిన నైనాదేవి ఆలయంలో ఆశ్రయం పొందుతున్నారు. ప్రభుత్వం వీరికి పదివేల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని చేసింది. నిజంగా ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం సొమ్ము తింటూ, ఈ దేశానికి ఎప్పుడూ హాని చేయాలి అని చూసే గా మృగాల కంటే ఈ కుక్కలు చాలా పాళ్ళు నయం. చూసిండ్రా, బువ్వ పెడుతున్నందుకు యజమాని ప్రాణంతో పాటు ఊటూ ఈడ ఫలాలను అనుభవించుకుంటూ ఈ దేశం మీద ద్రోహం చేయడానికి, మత మార్పులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుక్కలు చూసైనా నేర్చుకోండిరా బాబు కాస్త అయినా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.